సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే మరొక నిఘా వ్యవస్థ అయితే రాబోతూ ఉంది. నామమాత్రంగా పర్మిట్లు తీసుకొని భారీగా ఖనిజాన్ని తరలించడం, అసలు పర్మిట్లే లేకుండా అక్రమ రవాణా, జీఎస్టీ ఎగవేత, నంబర్ ప్లేట్లు మార్చేసిన వాహనాల్లో ఖనిజం తరలింపు, ఇలా గనుల లీజుదారులు చేస్తున్న అక్రమాలు ఎన్నో. వాణిజ్య పన్నుల శాఖ అంచనా ప్రకారం ఎటువంటి ఫీజులు చెల్లించకుండా తరలిస్తున్న గ్రానైట్లో ప్రభుత్వం రోజుకు సగటున మూడు కోట్ల మేర రాబడి కోల్పోతుంది. ఇటువంటి వాటిని నిరోధించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. గనులు, వాణిజ్య పన్నులు, రవాణా శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఆ సాంకేతిక పరిజ్ఞానం సాయంతో అన్ని అంశాలపై పటిష్ట నిఘా పెట్టేందుకు ప్రణాళిక అయితే రూపొందించడం అయితే జరిగిందమ్మా. ప్రతి టన్ను క్యూబిక్ మీటర్ ఖనిజం తరలించాలంటే అన్ని అనుమతులు తీసుకొని ఫీజులన్నీ కూడా సక్రమంగా చెల్లించేలా చూసేందుకు అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారనమాట. తాజాగా ఈ మూడు శాఖల అధికారులు కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్నాటికి సంబంధించి కూడా ఇవన్నీ కూడా డ్రోన్లతో ఖనిజ పరిమాణం అయితే లెక్కించబోతూ ఉన్నారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల పక్కన ఉండే వే బ్రిడ్జ్లను గనుల శాఖ ఆన్లైన్ పర్మిట్ అయితే చేసి పోర్టల్లో అనుసంధానం చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ప్రతి లీజుదారుడు తన లీజు ప్రా ప్రాంతం నుంచి ఖరారు కాని ట్రా ట్రాన్సిస్ట్ ట్రాన్సిట్ ఫామ్లో ఫామ్తో వే బ్రిడ్జ్ వద్దకు వెళ్తారన్నమాట. అక్కడ తూకం వేయించి ఖనిజం ఎంత బరువు ఉందో ఖరారు చేసుకుని ఆ మేరకు గనుల శాఖ నుంచి ఆన్లైన్లో ట్రా ట్రాన్సిట్ ఫామ్ అయితే పొందేలా అయితే చూస్తారనమాట. గనులు, వాణిజ్య పన్నులు, అదేవిధంగా రవాణా శాఖ పోర్టల్స్ను కూడా అనుసంధానం చేస్తారు. సో ఈ విధంగా అదేవిధంగా గనుల శాఖ ఆన్లైన్ పర్మిట్ జారీ చేసే సమయంలో లీజుదారు సరైన జిఎస్టీ నెంబర్ను కూడా పేర్కొనేలా చూస్తున్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా సమూల మార్పులు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా ఏపీలో కీలక మార్పులు అయితే రాబోతున్నాయి. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.